ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ మే 18న రాహుకేతుల రాశి మార్పు మూలంగా ఏ రకమైన ఫలితాలు ప్రభావాలు ఉంటాయి, పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. గత సంవత్సరంన్నర కాలంగా అంటే 18 నెలల నుంచి 5వ స్థానంలో రాహుగ్రహ సంచారం వ్యతిరేకం, 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం కొంతవరకు అనుకూలం. ఈ సమయంలో ఈ మే 18 సాయంత్రం రాహుకేతులు రాశి మారిన తర్వాత రాబోయే 18 నెలలు 4వ స్థానంలో రాహు, 10వ స్థానంలో కేతు వ్యతిరేక సంచారం. గోచారం ప్రకారం 3, 6, 11లో మాత్రమే జన్మరాశి నుంచి రాహుకేతుల సంచారం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంన్నర పాటు మీకు రాహుకేతు సంచారం అనుకూలంగా లేదు. ఇదే సమయంలో మీకు 5వ స్థానంలో శనిగ్రహ సంచారం, 8వ స్థానంలో గురుగ్రహ సంచారం వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. రాహు వల్ల వచ్చే ఫలితాన్ని శని కంట్రోల్ చేస్తాడు, కేతు వల్ల వచ్చే ఫలితాన్ని గురుడు కంట్రోల్ చేస్తాడు. 8వ స్థానంలో గురుగ్రహ సంచారం వ్యతిరేకంగా ఉంది. మధ్యలో అక్టోబర్ నవంబర్ 2 నెలల్లో గురుడు అతిచారగమనం మూలంగా 9వ స్థానంలో వెళ్ళడం మూలంగా మధ్యలో కొంత వెసులుబాటు వస్తుంది. ఏమైనా ఈ రాహుకేతుల సంచారం వ్యతిరేక సంచారం అని చెప్పాలి. ముఖ్యంగా మీకు 4వ స్థానం రాహుగ్రహ సంచారం మూలంగా మీకు అనారోగ్యము, కుటుంబ సభ్యులతో భేదాభిప్రాయాలు, మీరు ఒకటంటే వాళ్ళు ఒకటి అంటారు, ఇద్దరు ఒకేలా మాట్లాడతారు, ఇద్దరు డెస్టినేషన్ ఒకటే ఉంటుంది. మీరు అమీర్పేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలనుకున్నారు, బేగంపేట నుంచి వెళ్దామని ఒకళ్ళు అంటారు, లకడికపూర్ నుంచి వెళ్దామని ఒకళ్ళు అంటారు. దానికోసం గంటసేపు డిస్కషను. ఇలా ఒకే విషయంలో భిన్నమైన అభిప్రాయం వ్యక్తం చేయడం మూలంగా అనవసరంగా వాదనలు పెరుగుతూ ఉంటాయి, చికాకులు ఉంటాయి. ఏవైనా పూర్వీకుల ఆస్తులకు సంబంధించి పంపకాల వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి కోర్టు కేసుల దాకా, పంచాయతీల దాకా వెళ్తాయి. సామరస్యంగా పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. వివాదాలు జోలికి పోకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. అలాగే కొంత చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. అనవసరంగా మాట్లాడడం, మీరు అనుకున్నదే చేయాలనుకోవడం, అనుకుని చేయాలి ప్రతి వాళ్ళకి ఉంటుంది. సందర్భాన్ని బట్టి మనం వెళ్తూ ఉండాలి. ఈ రకమైన పరిస్థితులకి అనుకూలంగా మారుతూ ఉండకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా పరిస్థితులను బట్టి మసులుకోండి. ప్రతిసారి మనమే కరెక్ట్గా ఉండం, మా పక్క వాళ్ళు కూడా కరెక్ట్ ఉండొచ్చు. దాన్ని ఒప్పుకునే సహనం, ఓర్పు ఉండాలి. మనం తప్పు చేస్తే ఎస్ నేను తప్పు చేశాను అని కనీసం మన మనసు మన సమాధానం చెప్పుకోవాలి. మనం ఒప్పుకొని సారీ చెప్పక్కర్లేదు. మన మనసు మనం ఒప్పుకొని తప్పు చేశాను, ఇలా తప్పు చేయకూడదు అని చెప్పి రియలైజ్ అవ్వాలి. అలాంటి ప్రయత్నం చేయాలి. అలాగే స్థిరాస్తులకు సంబంధించి ఊహించని చిక్కులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
పాత సేల్ డీడ్స్ అవి సరిగ్గా లేకపోవడము, ఒకే ప్రాపర్టీ ఇద్దరు ముగ్గురికి అమ్మింది మనం కొనుక్కోవడము, ఒక ఏడాది నీళ్లు పైకి అది బయటికి రావడము, ఇలాంటివి అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరన్నా వయసులో పెద్దవాళ్ళు ఉంటే తీవ్ర అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళు మీరే పెద్దవాళ్ళు అయి ఉంటే, మీ కుటుంబ సభ్యులు కాదు. అలాగే ప్రతి పనిలో కూడా విపరీతమైన అలసట, ఆలస్యం, చికాకులు వస్తూ ఉంటాయి. ఇదే సమయంలో కేతుగ్రహ సంచారం మూలంగా వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు, అధికారులతో తగాదాలు, చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ 18 నెలల కాలం కూడా చాలా మౌనంగా ఉండాలి. అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. ఉద్యోగంలో బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో కానీ, సమాజంలో కానీ, సామాజిక సంబంధాల్లో కానీ అనవసరంగా వివాదాలు జరుపుకోకుండా ఉండండి. ముఖ్యంగా మీకు ఈ 5వ స్థానంలో శనిగ్రహ సంచారం, 8వ స్థానంలో రాహుగ్రహ గురుగ్రహ సంచారం మూలంగా కొంచెం పెద్ద వయసు ఏమైనా ఉంటే, ఓ 50+ ఉంటే ఈ బీపీ, షుగరు ఇలాంటి వాటి మూలంగా, కొలెస్ట్రాల్ వాటి మూలంగా అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానపరంగా చిక్కులు, ఎవరికి అనవసరం మాట ఇవ్వద్దు. ఏదైనా స్థలాలు పొలాలు కొనుక్కోవాలనుకున్నా, అమ్మాలనుకున్నా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఏదైనా స్థలం అమ్మకం పెట్టారు, పొలమైనాను, ఎవరో ఒక మీడియేటర్ ఎవరో వచ్చి వాళ్ళ పేరుని అగ్రిమెంట్ చేసుకుని ఒక 2 సంవత్సరాలు కనబడకుండా వెళ్ళిపోతాడు ఆయన. ఆయనకి లాభం వచ్చే రేట్ అమ్మిక అమ్మకం దాకా కనబడటం. అందువల్ల మీరు ఎవరి దగ్గర అగ్రిమెంట్ చేస్తున్నారు, ఎలా అగ్రిమెంట్ చేసుకుంటున్నారు, దాని టైం బాండ్ రాస్తున్నారా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఏదైనా ప్రాపర్టీ కొంటున్నప్పుడు దాని పాత డాక్యుమెంట్స్ అన్ని చూసుకోండి. ఎవరైనా లీగల్ హెయిర్స్ మీద పెద్దవాళ్ళు చనిపోతే పిల్లలు లీగల్ హెయిర్స్ ప్రాపర్టీ అమ్ముతారు కదా, అలాంటిది కొనుక్కున్నా, ఏదైనా ఆక్షన్లో ప్రాపర్టీ కొనుక్కున్నా తరువుగా డాక్యుమెంటేషన్ చెక్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తల్లిగారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి ఇబ్బందులు పోవడం కోసం ఏం చేయాలి? ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. గురు శని రాహుకేతులకు పూజ చేసుకోండి. 19వ తారీఖున ఈ రాహుగ్రహ దోష పరిహారం కోసం మే 19న మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో చండీ హోమం జరుగుతుంది. అలాగే కేతుగ్రహ పీడపోవడం కోసం సహస్రమోత గణపతి హోమం జరుగుతుంది. ఇవన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొనాలని ఆసక్తి ఉన్నవాళ్ళు, అవసరం అనిపించిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న 2వ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే లేదా మెసేజ్ చేసినా మీకు సమాధానం చెప్తాను. ప్రొసీజర్ అంతా కూడా మీరు కూడా తప్పనిసరిగా మే 19వ తారీఖు ఉదయం నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలను ఆరాధన చేసుకోండి. ఈ పీడ తొలగించే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.